వృషభ రాశి వారికి 28, 29 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఈ తేదీల్లో మీకు ఇలానే జరుగుతుంది. అలానే కాకుండా కొన్ని అంటే సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి. కానీ ఒక్క సమస్య వల్ల ఏంటంటే కనుకనండి కొంచెం మీకు ఏంటంటే డిసప్పాయింట్ అవుతుందని చెప్పొచ్చు. వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే ఈ రాశి స్వభావం కావచ్చు, అలానే కాకుండా వీరి యొక్క జీవితం కావచ్చు, కొంచెం ఏంటంటే కనుక కష్టాలతో అంటే కూడుకొని ఉంటుంది. ఈ వృషభ రాశి వారికి ఎప్పుడు కూడా కష్టాలు వస్తూనే ఉంటాయన్నమాట. కానీ వీరికి కష్టాలు కొత్త అని ఏం కాదండి. కష్టాలను వీరు ఏంటంటే కనుక ఎక్కువగా అనుభవించి అనుభవించి వీరేంటంటే చాలా అలసిపోయారని ఒక రకంగా చెప్పొచ్చు. ఇంకా కష్టాలు మాకు కామనే అన్నట్టుగా ఉండిపోతారనమాట. కానీ భగవంతుడు కష్టాలన్నీ కూడా వీరికే అంటే ఇస్తూ ఉంటాడని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. వృషభ రాశిలో కొంతమంది బాగుంటే కొంతమందికి మాత్రం విపరీతమైన కష్టాలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య, బాధ, ఇబ్బంది ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఒక సమస్య తీరిపోయిందంటే ఇంకొక సమస్య వచ్చి పడుతూనే ఉంటుందన్నమాట. అది పిల్లల పరంగా కావచ్చు, లేదంటే కనుక వీరి పర్సనల్ లైఫ్ పరంగా కావచ్చు, వీరి వివాహ పరంగా కావచ్చు, వీరు చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కావచ్చు, ఇలా సమస్యలు అనేవి అధికంగా వస్తూనే ఉంటాయన్నమాట. కానీ ఈ వృషభ రాశి వారండి చాలా మంచివారండి. అంటే చాలా మంచి మనసుని కలిగి ఉంటారు. ఎవరిని కూడా అండి ఎప్పుడు కూడా అంటే ఇబ్బంది పెట్టడం కానీ, ఒకరిని బాధ పెట్టడం కానీ, ఒకరిపై అంటే చాలా వరకు కూడా అంటే వాళ్ళని ద్వేషించటం కానీ, వాళ్ళని పక్కన పెట్టడం కానీ ఇలాంటివి చేయరండి. అందరూ మన వాళ్ళలే, అందరూ మన వాళ్ళే, అందరూ మనకు అంటే కావలసిన వాళ్ళే అన్నట్టుగా ఏంటంటే కలుపుకొని ఉంటారు. వీరికి బంధువర్గం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఈ వృషభ రాశి వారికి చాలా వరకు బంధువులు ఉంటారు. వీరందరూ ఏంటంటే కనుక అభిమానిస్తూ ఉంటారు. అలానే కాకుండా వీరిని ద్వేషిస్తూనే ఉంటారని చెప్పొచ్చు. అంటే ఎంత అభిమానిస్తూ ఉంటారో అంత వీరికి ద్వేషం కూడా లభిస్తుందన్నమాట. అలానే కాకుండా వీరి బంధువుల వల్ల వీళ్ళేంటంటే చాలా వరకు కూడా అండి నష్టపోయిన రోజులు కూడా ఒక రకంగా ఉన్నాయని చెప్పొచ్చు. మన అనుకున్న వారి వీరిని ఏంటంటే కనుక నిండా ముంచారని కూడా ఒక రకంగా చెప్పొచ్చు. అంటే ఈ మాటలు అలానే కాకుండా గొడవల వల్ల వీళ్ళు చాలా వరకు కూడా అండి లైఫ్ అంటేనే విసిగిపోయారని ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం అనమాట. వీరి లైఫ్లో వీరు చూడకూడనిది ప్రతిదీ కూడా ఒక రకంగా చూసేశారని చెప్పొచ్చు. అంటే బంధువుల వల్ల చాలా వరకు కూడా నష్టాలు జరగటం, ఫ్రెండ్స్ వల్ల కూడా చాలా వరకు కూడా నష్టాలను వీరు అంటే ఎదుర్కొన్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరి పిల్లల పరంగా కూడా వీరు చాలా వరకు కూడా అంటే బాధలు పడ్డారని మనం ఒక రకంగా చెప్పొచ్చు. కానీ వీరికి ఇప్పుడిప్పుడు ఏంటంటే కనుకనండి కొంచెం దైవానుగ్రహం కూడా తగ్గిపోతుందండి. దేవుడు ఏంటంటే కనుక వీరిని ఎక్కువగా అనుగ్రహించటం లేదు. అదొక్కటి వీరికి మైనస్ పాయింట్. మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా కానీ వృత్తులు బాగుంటాయి, వీరివి వ్యాపారాలు బాగుంటాయి. అలానే కాకుండా వీరికి సమయానికి డబ్బు అందుతుందండి. అంటే వీరు ఎంత కష్టాలు పడ్డా కానీ ఇదొక్కటి మాత్రం భగవంతుడు వీరికి బాగా ప్రసాదిస్తాడని చెప్పొచ్చు. అంటే వీరిపై ఎవరైనా అబద్ధాలు చెప్పినా, వీరిని ఎవరైనా ద్వేషించినా సరేనండి, ఆ వ్యక్తి దగ్గరికి వీరు వెళ్ళరు. వారితో చాలా దూరంగా ఉండాలనుకుంటారు. వారిని ఏంటంటే కనుకనండి వీరు దూరం పెడుతూ ఉంటారండి. వీరి యొక్క పాయింట్ అదని చెప్పొచ్చు.
అలానే కాకుండా వీరి అంటే మనస్తత్వం, వీరి స్వభావం, వీరికి హెల్పింగ్ నేచరు, ఖర్చు కూడా ఎక్కువగా ఉంటుందండి. బాగా ఖర్చు పెడుతూ ఉంటారు ఈ వృషభ రాశి వాళ్ళైతే. అంటే ఎక్కువగా ఖర్చు అంటే చేసే గుణం కలిగి ఉంటారు. అలానే కాకుండా హెల్ప్ చేస్తారు. కాకపోతే ఏంటంటే కనుక వీరికి అంటే సహాయం చేసే వాళ్ళు ఒక్కడు కూడా ఉండరండి. వీరు బాధల్లో ఉండేటప్పుడు ఏంటంటే కనుక ఓదార్చే వాళ్ళు కూడా ఉండరు. వీరి బాధ వీరే పడాలి, వీరి సహాయం వీరే అంటే వీళ్ళకే తెలిసి ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే వృషభ రాశి వారికి కొంచెం చెప్పాలంటే కనుక బంధువులు ఉన్నా కానీ వాళ్ళ వల్ల పెద్దగా ఉపయోగాలు ఉండవు. ఫ్రెండ్స్ ఉన్నా కానీ వారి వల్ల కొంచెం ఉపయోగం ఉన్నప్పటికీ కూడా కొంచెం నష్టం అనేది కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ వృషభ రాశి వారు చూసుకున్నట్టయితే మనం ముఖ్యంగా 28వ తేదీన ఏంటంటే కనుకనండి చాలా చక్కగా ఉండండి, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. అంటే బాగా కలిసి వస్తుందన్నమాట. ఎక్కడ కూడా నష్టం జరగటం లేదు, ఎక్కడ కూడా మీకు కష్టమైతే రావటం లేదు. కానీ మీకు ఏంటంటే కనుకనండి 28, 29వ తేదీలో ఏంటంటే మీకు కొంచెం ఏంటంటే కనుక బ్లడ్ ప్రెషర్ కావచ్చు, లేదంటే బీపీకి సంబంధించిన సమస్య కావచ్చు, కొంచెం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అది మీరు కొంచెం చూసుకుంటే మాత్రం మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే ఉండదు. కానీ అలానే కాకుండా ఇక్కడ మీకు అనుకోకుండా ఏంటంటే కనుక ఆస్తులు వచ్చి పడే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఆస్తి అంటే కనుక మీ పెద్దవారి పరంగా కావచ్చు, లేదంటే కనుక మీరు కొన్న ఆస్తి ఏదైనా కోర్టు కేసుల్లో నడుస్తున్నట్టయితే దానికి సంబంధించి కూడా మంచి వార్త వినే అవకాశం అయితే ఈ 2 రోజుల్లో కనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి ఇక్కడ మీరు కొంచెం ఆనందకరంగా అంటే జీవితాన్ని గడుపుతారు. ఈ 2 రోజులు కూడా కొంచెం మీరు హ్యాపీగా కనిపిస్తారు. అంటే బాధలన్నీ కూడా ఇంకా పక్కన పెట్టేసి కొంచెం సంతోషంగా ఉండే ఈ 2 రోజులు అని చెప్పొచ్చు. అంటే ఈ 2 రోజులు కూడా మీకు కొంచెం సంతోషకరంగా కనిపిస్తుంది అనమాట. అలానే కాకుండా 28వ తేదీన కూడా బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా అంటే ఇబ్బంది అయితే ఉండదు. 28వ తేదీన ఏంటంటే కనుక ఏదైనా మంచి ఫంక్షన్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ ఇంకా మీకు పేరు పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ పేరు వల్ల ఏంటంటే కనుక మీరు చాలా ప్రౌడ్గా ఫీల్ అయిపోతారండి. ఎందుకంటే మీది మంచి మనసు, ఎవరిపై కుళ్ళుకోరు, కుతంత్రాలు జరపరు. కాబట్టి శత్రువులు ఎంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కానీ మీరు చాలా ఓపికగా ఏంటంటే కనుక వేచి చూస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలా అక్కడ డిస్కషన్ జరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా మంచి వాళ్ళు, చాలా కష్టపడుతూ ఉంటారు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక వీరిదేందో వీరు చూసుకుంటూ ఉంటారు, ఎవరి గురించి పెద్దగా పట్టించుకోరు, హెల్ప్ చేస్తూ ఉంటారనేసి మీకు మంచి పేరు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. ఇంకా 28వ తేదీన ఏంటంటే కనుక మీకు చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళకు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక వృత్తుల్లో ఉండే వాళ్లకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఇంకా రాజకీయ నాయకులకు కూడా మనకు ఈ యొక్క 28వ తేదీన అయితే బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా నష్టం అయితే లేదు. కానీ ఇంట్లో అంటే మీ యొక్క భార్యతో కావచ్చు, మీరు ప్రేమించిన వ్యక్తితో కావచ్చు, మాట్లాడేటప్పుడు కొంచెం అంటే మీరు చూసుకొని మాట్లాడండి. మీకు కొంచెం కోపం ఎక్కువగా అండి. ఒక రకంగా చెప్పాలంటే మీరు కోపస్తులు అని చెప్పొచ్చు. అందరు ఇలానే లేరు వృషభ రాశిలో, కొంతమందికి మాత్రం కోపం తొందరగా వస్తుందన్నమాట. తొందరగా కోపం వస్తుంది, తొందరగా దాన్ని ఏంటంటే కనుక కూల్ చేసుకుంటూ ఉంటారు. చాలా వరకు కూడా ఒక కంట్రోల్ మనుషులు అని చెప్పొచ్చు. అంటే తిండి పరంగా కావచ్చు, కోపం పరంగా కావచ్చు, కంట్రోల్గా ఉంటారు. కానీ కొన్నిసార్లు ఏంటంటే అనుకోకుండా కోపం వస్తూ ఉంటుంది, అరిచేస్తూ ఉంటారు.
అంటే నా అని చూడరు, అలానే కాకుండా పక్కన వాళ్ళని కూడా చూడరండి, అరిచేస్తూ ఉంటారనమాట. చాలా వరకు కూడా ఏంటంటే వీరికి కోపం ఎక్కువ అనమాట. అలా కోపంగా ఏంటంటే కనుక భార్యపై, మీరు ప్రేమించిన వ్యక్తిపై అరిచే అవకాశం అయితే ఉంటుంది. వారు అంటే వారి పరంగా మీకు ఇక్కడ కొంచెం అంటే ఇబ్బంది కలుగుతుంది, కానీ అంత పెద్ద ఇబ్బంది అయితే కాదు. అదొక్కటి మీరు చూసుకుంటే సరిపోతుంది. కానీ మిగతా అదంతా కూడా బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా నష్టం అయితే జరగదు. అలానే చాలా వరకు కూడా ఏంటంటే కనుక కోర్టు కేసుల్లో ఉండే ఆస్తులు మీ దగ్గరకు వస్తాయి. కోర్టు కేసుల పరంగా అయితే మీకు మంచి విజయాలు అయితే ఉన్నాయండి. మంచి సక్సెస్ని సాధించే అవకాశం కూడా అధికంగా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీకు బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా మీరు గుర్తుపెట్టుకోండి, భగవంతుణ్ణి ఆరాధించండి, భగవంతుణ్ణి పూజించండి, దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. ఇంకా మీరు జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుందన్నమాట. భగవంతుడి అనుగ్రహం కొంచెం మీకు తక్కువగా ఉంది కాబట్టి కొంచెం ఏంటంటే కనుక అంటే ఇబ్బందులు వచ్చినా కానీ దాన్ని సర్దుకునే అవకాశం అయితే మీకు ఉంటుందన్నమాట ఇక్కడ. అందుకే ఏంటంటే కనుక ఇంట్లో కానీ లేదంటే కనుక ఆలయాలకు వెళ్ళి కానీ అక్కడ ఏంటంటే కనుక దీపారాధన చేయటం, లేదంటే కనుక భగవంతుణ్ణి దర్శించుకోవటం ఇలాంటివి చేస్తే ఇంకా మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక 28వ తేదీన మనం చూసుకున్నట్టయితే శుక్రవారం అంతా కూడా బాగానే ఉంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. పట్టిందల్లా బంగారం ఈరోజు కాబోతుంది. మీరు ఎవరినైనా డబ్బు అడిగితే ఆ డబ్బు ఈరోజు మీ చేతికి అందే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, ఎలాంటి ఇబ్బందులు అనేవి లేవు. చాలా వరకు కూడా చక్కగా ఉండబోతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక వ్యాపారాలు ముందు కంటే కూడా ఇప్పుడు కొంచెం బాగా సాగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాలు చేసే దగ్గర ఏంటంటే కనుక బాస్ నుంచి మీరు ప్రశంసలు అందుకునే అవకాశం కూడా ఉంటుంది. మీ ఉద్యోగం ఇంకా అంటే మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్ కావాలని కోరుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక రండి ప్రమోషన్కి సంబంధించిన వార్త వింటారు, కానీ ప్రమోషన్ అయితే రాదు. అంటే ఈ రోజు అయితే రాదు. ప్రమోషన్కి సంబంధించిన వార్త అయితే వినే అవకాశం ఉంటుంది. ఇంకా విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే విద్యార్థులకు కూడా మంచి సమయం అండి, అనుకూల సమయం. అంటే వీరికి బాగా కలిసి వచ్చే సమయం అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. బాగా మాట్లాడారని మీ వాళ్ళే అనుకోకండి. వాళ్ళు ఎప్పటికీ కూడా మీకు నష్టాన్ని కలిగిస్తారని ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీకేంటంటే కనుక చక్కగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం మీరేంటంటే సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలానే కాకుండా జీవితంలో కొంచెం మీరు ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఎవరైతే వివాహాల ప్రయత్నాల్లో ఉన్నారో వారికి వివాహ యోగాలు సిద్ధిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతాన యోగం కూడా అంటే మీకు సిద్ధిస్తుంది. ఖచ్చితంగా 29వ తేదీన మీకు సంతానానికి సంబంధించిన మంచి వార్త వినే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుందండి, గుర్తుపెట్టుకోండి. వివాహం ఎవరైతే అంటే చేసుకోవాలి, లేదంటే మా పిల్లలకు చేయాలి, సంబంధాలు చూస్తున్నాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఇప్పుడు మంచి సమయం నడుస్తుందని ఒక రకంగా చెప్పొచ్చు. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే వార్త వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది మ్యాక్సిమం. అలానే కాకుండా ఏంటంటే వివాహానికి, అలానే కాకుండా సంతానానికి సంబంధించిన వార్తలు వింటారు. చాలా చక్కగా ఉంటుంది మీ జీవితం. అంటే ముందు కంటే పోల్చుకుంటే ఇప్పుడు కొంచెం బెటరే అండి. మీకంతా కూడా బాగానే ఉంటుంది. కొంచెం ఏంటంటే కనుక టెన్షన్ దూరం అయిపోతుంది మీకు, అంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆర్థికంగా బాగుంటుంది. ధనానికి సంబంధించిన సమస్య కొంచెం ఇబ్బంది పెడుతుంది, కానీ దాన్ని మీరు అడ్జస్ట్ చేసుకోగలుగుతారు.
అడ్జస్ట్ చేసుకొని మీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఎక్కడ కూడా అయితే మీకు అంటే ఇబ్బందులు పెద్దగా లేవు, చిన్న చిన్నవి ఉంటాయి, వాటిని మీరు సర్దుమణుగుకుంటారు. అలానే కాకుండా ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. ఇబ్బందుల నుంచి బయటికి వచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఒక విషయం ఇక్కడ క్లుప్తంగా గుర్తుపెట్టుకోండి. బంధువుల్లో కావచ్చు, ఫ్రెండ్స్ సర్కిల్లో కావచ్చు, ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. చాలా వరకు కూడా మీరు నష్టపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అందుకే ఎవరిని ఎంతలో పెట్టాలో అంతలో పెట్టేసుకుంటే ఇంకా మీకు అద్భుతమని చెప్పొచ్చండి ఒక రకంగా.